అది ఇప్పుడు కొట్టేది.
డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అను నేను కనిగిరి మెంబర్గా అయినందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని పట్ల దృఢ విశ్వాస విధేయతలు కలిగి ఉందునని, భారతదేశ సర్వశక్తి ప్రతిపత్తిని కాపాడగలనని, నేను స్వీకరించబో విధి విశ్వాసపాత్రనై నెరవేర్చగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తిరిగి తెచ్చుకోవాలనే తపన తప్ప నాకు వేరే ఆలోచన ఏం లేదు. నిమ్స్ కట్టాలనే ఒక తపన. ఆడొస్తే 5 లక్షల మంది ఉద్యోగి వచ్చిన కాలేజీ ఇంతవరకు శంకుస్థాపన చేయలేదు ఏ ప్రభుత్వంలో కానీ. గతంలో తెలుగు నిన్న మనం వచ్చి అది అక్కడ ఆగిపోయింది. ఈరోజు పిల్లలు వాస్తవంగా ఈ అకాడమిక్ ఇయర్ ఇక్కడ స్టార్ట్ చేయాలి, కానీ బిల్డింగ్స్ లేవు. వాళ్ళ కెపాసిటీ ఉంటే చెప్పండి, మారుస్తామన్నారు. కానీ మన దగ్గర బిల్డింగ్ ఎక్కడ ఉంది? సో దాన్ని మార్చలేము. ఇప్పుడు అర్జెంటుగా దాన్ని ఫైల్ మూవ్ చేసి ఎక్కడ ఉంది దాన్ని బిల్డింగ్ స్టార్ట్ చేసి నెక్స్ట్ ఫైవ్ అకాడమిక్ ఇయర్ కానీ మనం ట్రిపుల్ IT ఇక్కడ తెచ్చుకోవాలి. రైల్వే పనులు ఉన్నాయి, గవర్నమెంట్ ఇవ్వలేదు. నిన్న మొన్న పోయినప్పుడు వెంకయ్యనాయుడు గారు మాట్లాడితే 7 మంత్స్ అయిపోయింది. రాత్రి పాటి మన రైల్లో ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉంది. డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు సోదరులు చెప్పినట్టు ఏషియన్ ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బోర్డు వాళ్ళు దాదాపు వరల్డ్ బ్యాంక్ అది, ఇండియన్ బ్యాంక్ అది దాదాపు ఆ రోజు డాలర్ వాల్యూ 60 రూపాయలు ఉన్నప్పుడు మనకు లోన్ ఇచ్చారు. ఇప్పుడు రేపు జూన్కి ఎక్స్పైర్ అవుతుంది, మళ్ళీ ఇప్పుడు ఎక్స్టెన్షన్ వెళ్తున్నాం. దాదాపు కావచ్చా సార్? మళ్ళా దాని డాలర్ రేటు కూడా 80 రూపాయలు అయింది ఇప్పుడు. మళ్ళా డిఫరెన్స్ అమౌంట్ బోర్డులో పెట్టి దాన్ని పాస్ చేసి ఎక్కువ వేరియేషన్ లేదు కాబట్టి చేస్తామని చెప్పి కూడా నేను మన లోకేష్ బాబు గారితో మాట్లాడేటప్పుడు అన్న 2 రోజులు నాకు అప్పుడే మొదలు పెట్టామని చెప్పి ఆయన అడిగితే అన్న అది క్యాన్సిల్ అయితే మనం ఇబ్బంది పడిపోతాము, ఆ స్ట్రక్చర్ లో ఉందని చెప్తే వారు కూడా దాని మీద మాట్లాడటం జరుగుతూ ఉంది. తప్పకుండా కూడా మేము మీరు చెప్పినట్టు ఆల్రెడీ కమిషనర్ గారితో మేము ముందే మాట్లాడాం.
మన పురపాలక శాఖ మంత్రులు నారాయణ గారితో మనకున్న మా ఫ్రెండ్స్ కున్న వెరీ క్లోజ్ సంబంధాల వల్ల ఎస్టిమేట్స్ కూడా సార్ తయారు చేయమని చెప్పి దాదాపు 75 కోట్లు అయితే కనిగిరి ఒక రూపం కనపడుతుంది. 75 కోట్లు కావాలి, 1, 2, 5 లక్షలతో ఏ పనులు కావు. నేను మొత్తం వాటర్ మన వర్షాకాలం పంట కాలువలు కానీ మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గా డెవలప్ చేయాలంటే దాదాపు 75 కోట్లు అనేది తెచ్చుకోగలిగితే మనం, నేను ఇయర్లీ కనీసం 5 నుంచి కాకపోయినా ఒక 10 అట్లా తీసుకొచ్చి 5 సంవత్సరాలు ఒక 50 కోట్లతోనైనా కనిగిరి ఒక రూపం. ఎందుకంటే మనకున్న అన్ని ఊర్లలో కూడా జనాలు తగ్గిపోతూ ఉన్నారు, ప్రతి వాళ్ళు వచ్చి కనిగిరి మీద పడుతున్నారు. ఎందుకంటే అక్కడ వనరులు లేవు, అక్కడ భద్రకాని లేవు, పిల్లలు చదువుకున్నారు, వాళ్ళందరూ టౌన్ మీద వస్తున్నారు. కాబట్టి మనం దాన్ని బ్యూటిఫుల్ గా చేయాలనే కాన్సెప్ట్ ఉంది. హాస్పిటల్ కూడా నేను నా సొంత నిధుల నుంచి ₹1 కోటి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అక్కడ ఆపరేషన్ జరగాలి. ఆపరేషన్ జరగకపోతే ఏమవుతుందంటే డెలివరీస్ అక్కడ జరగకపోతే డెలివరీ అనేది మన పిల్లలు పుడతారు, వాళ్ళ పిల్లలు అయితే వాళ్ళ పిల్లలు పుడతారు. ఇది మనలాంటి డబ్బున్న కుటుంబాలకు ఇబ్బంది లేదు, కానీ పేద వర్గానికి ఒక 50,000 రూపాయలు వాళ్ళ సంవత్సరానికి వాళ్ళ బిడ్డ వచ్చినప్పుడు 50 నుంచి 1,00,000 రూపాయలు అప్పు చేస్తారు. ఆ మత్తు డాక్టర్ లేని కారణం చేత వంకబెట్టి అది అట్లానే అయిపోతూ వస్తుంది. ఇప్పుడు పామూరులో ఒక డాక్టర్ ఉన్నారు, ఇక్కడ ఒక డాక్టర్ ఉన్నారు. ఆ బిల్డింగ్స్ అన్ని కూడా రెన్యువేట్ చేయకపోతే కొంత చెప్పాం వాళ్ళకి. అతి త్వరలోనే మీ అందరూ కాంట్రిబ్యూషన్ కూడా తీసుకొని దాన్ని ఒక ప్రైవేట్ హాస్పిటల్ లాగా, అంటే మనం కూడా అక్కడ వెళ్ళి వైద్యం చేసుకునే కాన్సెప్ట్. నిన్న కార్డియాలజిస్ట్ వచ్చారు, ఆయన ఏదో అది ఇది అంటే నువ్వు వారానికి ఒక రోజు మా హాస్పిటల్లో పనిచేస్తా అంటే నీకు సపోర్ట్ చేస్తా అని చెప్పి, సో ఆయన బిల్డింగ్ వచ్చారు. అట్లా అందరం ఎవరు చేతనైన విధంగా మన గవర్నమెంట్ విద్యా వైద్యం ఇస్తే ప్రజలు ఇంకేం కోరుకోరు. కాబట్టి మనం 100 బెడెడ్ కదా దాని పెద్దది. ఈరోజు హెల్త్ మినిస్టర్ గారు చాలా పవర్ఫుల్, ఆల్మోస్ట్ అమిత్ షాతో ఫోన్లో మాట్లాడేంత వర్క్ చేస్తున్న వ్యక్తి. అతని ద్వారా మనం ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ తెచ్చుకోవాలనేది కూడా ప్రయత్నంలో ఉంది. దీన్ని 100 బెడ్ గా కూడా అప్గ్రేడ్ చేద్దాం. మీ అందరూ కూడా పోయినప్పుడు అక్కడ వెళ్ళి విజిట్ చేస్తా ఉండండి. కౌన్సిలర్ అంటే ఎవరు రైట్, చైర్మన్ వెళ్ళొచ్చు, మీరు వెళ్ళొచ్చు, ప్రజాప్రతినిధులు కాబట్టి మీరు ఎవరైనా హాస్పిటల్ వాళ్ళు ప్రాపర్ చేస్తున్నారో లేదో మీరు విజిట్ చేసి అక్కడ డైరీ రాయొచ్చు. మనకు విధులు మనకు తెలియక అందరం కమ్ముకుంటున్నారు. మన సార్ కమిషనర్ సార్ చెప్పిన ఇద్దరే తిరుగుతున్నారు, మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు బిజీ ఉన్నట్లు లెక్క. మనం లీడర్గా ఎన్నుకోబడినప్పుడు తిరుగుతున్నారు. గఫూర్ సార్ని నవ్వుతుంటారు చాలా మంది నా ముందే, ఉదయం లేచి డ్రైన్లు తీయడానికి పోతున్నాడు అని. డ్రైన్ కాదు, ఆయన చైర్మన్ గా వెళ్ళాలి. అక్కడ వెళ్తేనే మిగతా వాళ్ళు పనిచేస్తారు, కమిషనర్ వాళ్ళు చేస్తుంటారు. కానీ మనం మానిటరింగ్ అథారిటీ, ప్రజలకు ప్రభుత్వానికి మనం బ్రిడ్జి వారధి లాంటి వాళ్ళం. మన ఇన్వాల్వ్ కాకుండా 5 ఏళ్ళప్పుడు మళ్ళీ కాస్త డబ్బులు తీసుకొని ఇళ్ళమ్మని పోయి 2 సార్లు పనిచేస్తే కాదు. మీరు పని చేయండి, వాళ్ళే ఎన్నుకుంటారు ప్రజలు. కాకపోతే వాళ్ళ కర్మ ఇంకోటి ఎన్నుకొని ఏం నష్టం ఏముంది, మనం ఇంకో పని చేసుకోవాలి. పోయినసారి ఓడిపోవడం వల్ల నేను హ్యాపీగా పని చేసుకుని రూపాయలు డబ్బులు సంపాదించాను. ఇప్పుడు సర్వీస్ చేయాలి, ప్రజాసేవ చేసుకోవడం నాకు ఇష్టం కూడా దీంట్లో ఉంది. కాబట్టి అందరినీ కూడా అదే ఆలోచనతో రమ్మని చెప్తూ మీరు వేరే, నాకైతే ఎవరి మీద మనసులో కానీ ఏముందో చట్ట ప్రకారం ఏం జరగాలో జరుగుతుంది. మీరు మనకు అధికారం ఉంది కదా అని మిస్బిహేవ్ చేస్తే మటుకు అది ఎవరికైనా నేను చేసినా తప్పు, మీ చైర్మన్ గారు నా మీద చర్య తీసుకో, కమిషనర్ గారు తీసుకో. కొన్ని ఇప్పుడు బంకులు ఉన్నాయి, బంకులు తీసేది నా కోసం కాదు. ఈరోజు అంబులెన్స్ ఈరోజు పేపర్లు వేశారు, అరగంట అంబులెన్స్ లో ఆ రోడ్డు ఆగిపోయిందని చెప్పి మీరే పేపర్లు వేస్తున్నారు, మీరే మాట్లాడుతున్నారు. ఆ బంకుల విషయం తెలుసా మీ అందరికీ? అందరూ ఏదో జాలి పడుతున్నారు, మీడియా ఉంది కాబట్టి చెప్తున్నా. ఒక్కొక్క బంకు అంటే 25,000 తీసుకుంటున్నాడు. ఆ ఎదురు బిల్డింగ్ కూడా ఆ బంకు అంట. బంకులో కూర్చున్నవాడికి ఏం మిగలదు, నెల సంపాదించేది 5,000 మిగులుతుంది వాడికి, 25,000 ఎదుర్కోడు కాదు. గవర్నమెంట్ స్థలం కాలువ మీద పెట్టుకొని 25,000 అద్దె తీసుకునే వాడిని తీసేస్తే మీకు బాధ ఉంటే వాడి పరిస్థితి ఏంది? ప్లస్ అంబులెన్స్ నువ్వే ఉంటావు, రేపు నీకే హార్ట్ అటాక్ రావచ్చు. ఎవరైతే ఆపుతాడో వాడు హార్ట్ అటాక్ వచ్చి అరగంట ట్రాఫిక్ లేకుండా చనిపోతే అప్పుడు తెలుస్తుంది ఆ కుటుంబానికి ఆ బాధ. కొన్ని మనమే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం, అమ్మా ఈ నెల టైం తీసుకుని ఇంకో నెల ఆల్రెడీ గత గవర్నమెంట్ లోనే ఎంక్రోచ్మెంట్ స్కీమ్ అని ఆర్డర్ వచ్చింది. దాన్ని మనం చెప్పామమ్మా మీరు ఏదైనా సరుకుంటే అమ్ముకోండి, క్లీన్ చేసుకోండి, ఈ నెల కాదు వచ్చే నెల చేద్దాం. దానికి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేది మనకి ఎక్కడ లేదు. బట్ ఫైనల్ గా మనం మన ఊరు మనకు బాగుంటే ఇంకా ఎక్కువ మంది ఇక్కడ రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు నిన్న ఈరోజు ఒక ఆమె ఉంది అక్కడ అసైన్ ల్యాండ్ కొంది, ఇల్లు కట్టుకుంది 10 రాత్రి వెళ్ళి సార్ వాళ్ళు కొనుక్కున్నాడు, అది జరిగింది. అసైన్మెంట్లో ఎట్లా కడతాం? ఆమెకి ఏదైనా హక్కు ఉందా? లోన్ వస్తుందా? ఇందిరమ్మ గృహ కానీ లేదు, సారీ అది గృహ జగనన్న కాలనీ లేకపోతే ఇప్పుడు ఎన్టీఆర్ కాలనీ ఏదో ఇస్తారు. వాడు కట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది కదా, ఎందుకు నువ్వు అప్పు చేసి అక్కడ కట్టేయాలి? లేఅవుట్ వేస్తున్నారు, ఏసీలో డబ్బు సంపాదించుకుని. దాదాపు నేను అపోజిషన్లో ఉన్నప్పుడు 150 ఎకరాలు ఎంక్రోచ్ చేస్తున్నాను. నేను విత్ జీపీఆర్ సర్వేతో పాటు కలెక్టర్ ఉంటున్నాను. ఆ రోజు ఉన్న వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ తో ఆపారు. ఈ రోజు ఎవరు ఆపడానికి లేదు. ఎందుకంటే మనం ఈ పట్టాలు పేదలకు ఇద్దాం. ఎవరు లేరు, మీరు ఐడెంటిఫై చేయండి. మీ వార్డులో మీరు ఇవ్వండి, వీడు పేదవాడు ఇల్లు లేదు, వాడి పట్టా కావాలన్నా ఇవ్వండి, డెఫినెట్ గా వాళ్ళకే పెడతాం మనం. దాని మీద ఉగ్ర నరసింహారెడ్డి వచ్చాడు, కొండ కొడుతున్నాడు, నాకు అవసరం లేదు, నా బిడ్డలో తీసినా లేదా నేను నా కోసం చేయడం. అటువంటిది ఎవరైనా మీరు ఇప్పుడే కూడా ఎవరిని అటువంటి ఎక్కడైనా ఉంటే ఆపమని చెప్పండి. లేని పేదలకు మనం ఇద్దాం. ప్రతి వాడికి ఇల్లు ఇవ్వాలనేది మన కాన్సెప్ట్. తెలుగుదేశం పార్టీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా, మరి మోడీ గారు కూడా అదే చెప్పారు, ప్రతి వాడికి ఇల్లు ఇవ్వాల్సిందే, అదొక భరోసా. సో డెఫినెట్ గా మనం ఇద్దాం. ఎవరికైతే లేదో అర్హులైన, ఈవెన్ పక్క ఊర్లో ఉండి ఇక్కడ ఉంటామంటే అడ్రస్ మార్చుకో, రేషన్ కార్డు మార్చుకోమని వాళ్ళకి ఇద్దాం, మనకి ఇబ్బంది ఏం లేదు. మనకు ఉండేది ఒక ప్లాటే మనం ఇవ్వగలిగింది, సంపూర్తిగా మనం ఇవ్వగలిగింది అది ఒకటే.
కాబట్టి ఈ అసైన్మెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ల్యాండ్ కొనొద్దని చెప్పి పబ్లిక్ మనవి చేస్తున్నాం. ఒకవేళ ఎవరన్నా మీరు పొరపాటు కొనుంటే అది తిరిగి వాళ్ళ దగ్గర తీసుకునే డబ్బు వాళ్ళు రిటర్న్ తీసుకునే కార్యక్రమం చేయండి. ఒకవేళ వాళ్ళు తిరిగి ఇవ్వకపోతే పోలీస్ కేసు పెట్టండి. పోలీస్ కేసు పెట్టిన వాళ్ళందరికీ పట్టా నేను ఫ్రీగా మన ఈ చైర్మన్ ద్వారానే ఆ పట్టా కూడా ఇప్పించే కార్యక్రమం ఏర్పాటు చేస్తాను. వాళ్ళు ఎవరు లాక్కోవద్దు. పొరపాటు మోసపోయి ఉంటే కంప్లైంట్ చేయండి, వాళ్ళు మేము తీసుకొచ్చి ఆ డబ్బులు వసూలు చేస్తాం. ఆ పట్టా మీకు మీరు ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటే మీకు డెవలప్డ్ లేఅవుట్ తో ఏదైతే జగనన్న కాలనీ మీరు ఎట్లయితే కరెంటు ఇవన్నీ చేసి ఇచ్చారో అదే విధంగా మేము దగ్గరే ఇంకా మీరు ఊరు బయట ఇస్తారు, మనం ఈ రోడ్డు సైడ్ ఇద్దాం. అర్బన్ కాలనీ ఏ విధంగా అయితే డెవలప్ చేసామో అదే విధంగా మనం క్లియర్ గా వాళ్ళకి ఇద్దాం. ప్రతి వాళ్ళు నీట్ గా కట్టుకునే విధంగా మనం ఏర్పాటు చేద్దాం. ఎందుకు నేను మీకు ఇంతసేపు తీసుకొని మీ చర్చికి ఆదాయం వస్తుంది, ఆ పేదవాళ్ళకి ఎవరైతే అద్దెకుంటున్నారో వాళ్ళకేమంటున్నా, ఓనర్ వాడు ఆల్రెడీ బిల్డింగ్ ఉన్న వాళ్ళకి ఎవరికి వాళ్ళు ఆల్రెడీ నోటిఫై చేశారు. కమిషనర్ గారిని ముందే పంపించాం, అవన్నీ నోటిఫై చేశాం. తీసిన వాళ్ళకు మంచి కట్టిద్దాం, లేదంటే ఇప్పుడు రైతు భరోసా కేంద్రం దగ్గర కానీ రేపు సబ్ రిజిస్టార్ ఆఫీస్ కూడా ఊరు బయట తీసుకెళ్లే కార్యక్రమం ఏర్పరుస్తున్నాం. ఒక 10 ఎకరాలు తీసుకొని అవుట్ సైడ్ ఆఫీసులన్నీ కూడా ఒక క్యాంపస్ లో ఉండే విధంగా కూడా నిర్మాణం చేయాలని చెప్పి సార్ని కూడా 10 ఎకరాలు మున్సిపల్ లిమిట్స్ లో ల్యాండ్ ఎంక్వైరీ చేయమని చెప్తాం. ఎవరైనా అసైన్మెంట్స్ ఉన్నా కూడా రెజ్యూమ్ చేసి వాళ్ళ డబ్బులు ఇచ్చైనా సరే అన్ని ఒక చోట ఉంటే ఈజీగా ఉంటుంది. మరి అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్ ఇప్పుడు చూస్తే బాధ వేస్తుంది నాకు. నేనంటే పైన బోర్డు గిడ్డు చాంబర్ గింబర్ ఉంటుందని ఆశించాను. నేనైతే ఇన్ని 10 ఏళ్ళు చేస్తుంటారు కదా, ఎవరు కుర్చీలో కూర్చోవడం అవన్నీ, కానీ లేకపోవడం అనేది కొంత బాధ వేసినా టెంపరీగా మనం అది లేట్ అయ్యేటట్టుంటే దీన్ని కూడా రెనోవేషన్ చేయండి సార్ కొద్దిగా. అంటే కౌన్సిలర్ అంటే వాళ్ళ ఫీలింగ్ తెప్పించే పరిస్థితిలో ఇక్కడ లేదు. ఆ మైక్ సిస్టమ్ కానీ ఇవన్నీ కొంత అంటే మినిమం కొద్దిగా లగ్జరీ అనుకున్నా అది ఉండదు. అది ఫస్ట్ ఫేజ్గా చేయండి. దాదాపు 5 కోట్ల రూపాయలు మైనింగ్ లో ఉంది. దాంట్లో 1 కోటి మోడల్ స్కూల్కి వాడటానికి, అంటే ముందు మనం రోడ్డు వేస్తున్నాం కానీ, ఎందుకంటే మీ అందరికీ తెలుసు మోడల్ స్కూల్ ప్రతి ఒక్కరికి అవసరం. అది నేను చెప్పేది, మీరు అధికారంలో ఎవరున్నా అక్కడ ప్రజల ఇబ్బంది ఉగ్ర నరసింహారెడ్డి కోసం కాదు, నా బిడ్డ చదువుకోవటం, కానీ పేద ప్రజలు చదువుతుంటే దాన్ని ఎవరు పట్టించుకోవాలి, అది చెయ్యొద్దు అంటున్నా.
అది అడ్డం పెట్టింది. తీసుకో.